హలో అండి అందరికీ, welcome to our channel. రీసెంట్గా అయితే 3 to 4 years పాపకి frocks అయితే stitch చేశానండి. అంటే వారి దగ్గర మిగిలిపోయిన క్లాత్లు ఉంటాయి కదా, 1 metre cloth, 1.5 metre cloth, ఏదైనా బ్లౌజ్ పీసెస్ అలాంటివి ఉన్నప్పుడు ఈ విధంగా frocks అయితే stitch చేస్తే చిన్నపిల్లలకి చాలా అందంగా ఉంటాయి. ఇక్కడ వచ్చేసి నేను stitch చేసిన ఈ frocks వచ్చేసి బాటమ్ వాళ్ళే ఇచ్చారు. బాడీ పార్ట్ని మాత్రం నన్నే వేయమన్నారు. నా దగ్గర ఏదైనా క్లాత్ ఉన్నా బయటైనా తెప్పించి వేసి నన్నే stitch చేసి ఇమ్మన్నారు. అందుకోసం అయితే నేను 3 frocks ఒక పావడా జాకెట్ అయితే stitch చేశానండి. ఈ 4 బాటమ్స్ వచ్చేసి వాళ్ళే ఇచ్చారు. చూడండి నేను ఏ విధంగా stitch చేశాను, ఎలాంటి డిజైన్ అయితే పెట్టానో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి ఎల్లో కలర్ అండి. ఈ ఎల్లో కలర్ పైన చిన్న చిన్న బ్లూ కలరు అలాగే రెడ్ కలర్తో డాట్స్ అయితే వచ్చాయి. సిల్వర్ కలర్తో లైన్స్ వచ్చింది. దీనికి నేను బాడీ అయితే యూస్ చేశాను. అంటే పావడా జాకెట్ కదా, పాప టై వేసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా బాడీ అయితే stitch చేయాలి. దీనిపైకి నేను బ్లౌజ్ అయితే stitch చేశాను. ఈ బ్లౌజ్ వచ్చేసి 1 మీటర్ అండి, 100 రూపీస్ పడింది. దానిలో హాఫ్ మీటరే పట్టింది చిన్న పాపకి. ఇది ఆపట్టు క్లాత్ పైన చిన్న చిన్న డిజైన్ అయితే వచ్చింది. దాన్ని బాటమ్ fabric తో యూస్ చేసి పఫ్ స్లీవ్ అయితే యూస్ చేసి stitch చేశాను. దానికి సన్నగా గోల్డ్ కలర్ లేస్ అయితే అటాచ్ చేసి చిన్న చిన్న మిర్రర్స్ ఉంటే వాటిని అతికిచ్చి మళ్ళీ వాటిని అయితే stitch చేశానండి. టోటల్గా ఈ రెండింటి కాంబినేషన్ అయితే చాలా బాగుంది. దీనిపైకి బ్లూ కలర్ కూడా యాడ్ చేయొచ్చు. అంటే ఎల్లో కలర్ పైన చిన్న చిన్న డాట్స్ బ్లూ కలర్ కూడా ఉంది. నాకు టమోటా రెడ్ కలర్ అనేది బాగా నచ్చింది, కాంబినేషన్ చాలా బాగుంటుందని ఈ క్లాత్ అయితే తీసుకొని stitch చేశాను. చూడండి అవుట్పుట్ ఎలా ఉందో. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, ఇదైతే ఫ్రాక్. ఈ బాటమ్ కూడా వాళ్ళు ఇచ్చిన బాటమే. ఇది వచ్చేసి కాఫీ కలరు. కాఫీ కలర్ పైన సిల్వర్ కలర్ లైన్స్తో బాక్సులు బాక్సులుగా వచ్చింది డిజైను. క్లాత్ అయితే స్మూత్గా ఉందండి, ఆపట్టు క్లాత్ లాగా. దీనికి వచ్చేసి బాడీ పార్ట్ కోసం నేను సిల్వర్ క్లాత్ ఉంటే యూస్ చేశాను. అది వచ్చేసి సిల్వర్ క్లాత్ 1 మీటర్ వచ్చేసి 100 రూపీస్ పడుతుంది. నేనైతే హాఫ్ మీటర్ అయితే యూస్ చేశాను. నెక్ ఏమో రౌండ్ షేప్ ఇచ్చి దానికి గోల్డ్ కలర్స్ లేస్ అయితే యూస్ చేశాను. స్టోన్స్ చూడండి, స్టోన్స్ కూడా 5 రూపీస్ పడింది ఒక స్టోన్ వచ్చి. నడుం దగ్గర కూడా డబుల్ లేయర్లో లేస్ అయితే అటాచ్ చేశాను. పఫ్ స్లీవ్ ఇచ్చానండి. ఇందాక పావడా జాకెట్ కుట్టిన పఫ్ స్లీవ్ వేరే, ఈ పఫ్ స్లీవ్ వేరే. ఇక్కడ కూడా హ్యాండ్కి వచ్చేసి లేస్ అయితే అటాచ్ చేశాను. ఈ ఫ్రాక్కి బాడీ పార్ట్కి ఫ్రిల్స్ నడుం దగ్గర ఇవ్వబట్టి పావడా జాకెట్ అవుట్లుక్ వచ్చిందండి. దీనికి బ్యాక్ సైడ్ వచ్చేసి డోరీస్ పెట్టాను, హుక్స్ పట్టీ కూడా ఇచ్చాను. టోటల్గా సిల్వర్ క్లాత్ వేసి stitch చేయడం వల్ల దీని అవుట్లుక్ చాలా అందంగా ఉంది. ఎవరైనా బిగినర్స్ స్టిచ్చింగ్ నేర్చుకునే వాళ్ళు ఉంటే ఇలా మిగిలిపోయిన క్లాత్లతో చిన్నపిల్లలకి frocks stitch చేసి నేర్చుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక డైలీ వేర్ శారీతో stitch చేసిన ఫ్రాక్ అండి. ఇది కూడా రెడ్ కలర్ క్లాత్ వచ్చేసి బాటమ్ వాల్ ఇచ్చింది.
ఇది ఆల్రెడీ నేను కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడాలనుకుంటే చూడండి. ఇది వచ్చేసి నెక్ ఫ్లవర్ నెక్ ఇచ్చి గోల్డ్ కలర్ లేస్ అయితే అటాచ్ చేశాను. దీనికి ఫ్లవర్తో చిన్న ఫ్లవర్ డిజైన్ అయితే చేసి స్టిచ్ చేశానండి. అలాగే బటన్స్ ఉంటాయి కదా, రెడ్ కలర్ బటన్స్ అయితే స్టిచ్ చేశాను. బ్యాక్ సైడ్ ఏమో పాట్ నెక్ ఇచ్చాను, డోరీస్ పెట్టేసి సింపుల్గా అయితే ఈ విధంగా స్టిచ్ చేశాను. ఇక్కడ రెడ్ కలర్కి పైన గోల్డ్ కలర్ క్లాత్కి కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఏదైనా కానీ మనం బాటమ్కి కలర్ వేసినా పైన వేసే కలర్ని బట్టి లుక్ అయితే మారిపోతుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది బ్లూ కలరు. ఇదైతే క్లాత్ ఎక్కువ లేదు, 1 మీటర్ క్లాతే, బ్లౌజ్ పీస్ అనమాట. ఇది ఎక్కువ లెంగ్త్ లేదు, విడ్త్ కూడా లేదు. అందుకోసం ఈ విధంగా ఒక చిన్న ఫ్రాక్గా స్టిచ్ చేశాను. దీన్ని ఎక్కువగా క్లాత్ వేసి స్టిచ్ చేయడానికి బాటమ్ fabric ఎక్కువ లేదు కాబట్టి కొంచెం అంత క్లాత్ తీసుకుని హ్యాండ్స్ మాత్రం డిజైన్ చేశాను. అలాగే బాడీ పార్ట్ పైన చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టి అయితే స్టిచ్ చేసి దానికి బాల్స్ ఉంటాయి కదా, వైట్ ముత్యాలు, వాటిని అయితే స్టిచ్ చేశానండి. టోటల్గా ఈ అవుట్లుక్ అయితే ఈ విధంగా ఉంది. ఈ 4 frocks మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.